హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news.
స్పందించి లబ్ధిదారుల దగ్గర ఉన్నటువంటి ఆధారాలను వారు పరిశీలించి వెంటనే వెంటనే తగు ఆర్డర్స్, డిమాలిష్ కొరకు తగు ఆర్డర్స్ మన గౌరవ తహసీల్దార్ గారికి ఇస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఏవైతే కొత్త చెరుకుపల్లి గ్రామం సర్వే నెంబర్ 11లో ఈ ప్రభుత్వ భూములు ఆక్రమించినటువంటి ఆక్రమణదారులకి ఇంటి పనులు ఎలా అయితే పంచాయతీ సెక్రటరీ బి రాజేష్ గారు విధించడం జరిగింది, ఆ పంచాయతీ సెక్రటరీ గారు విధించినటువంటి ఏవైతే ఆ ఇంటి పనులు ఉన్నాయో అవి కూడా గౌరవ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారి ఆదేశాల మేరకు గౌరవ డిపిఓ గారు స్పందించి వెంటనే ఆ ఇంటి పనులు కూడా రద్దు చేయడం జరిగింది. ఇంటి పనులు రద్దు అయిపోయిన తర్వాత కూడా ఏవైతే ఈ అక్రమ కట్టడాలు మన కొత్త చెరుకుపల్లి గ్రామంలో ఉన్నాయో వాటిని డిమాలిష్ కొరకు ఈరోజు మన గౌరవ తహసీల్దార్ గారిని ఒక వినతి పత్రంతో కలవడం జరిగింది. అలాగే మరో రెండో విషయం ఏంటంటే, ఎవరైతే ఈ 12 మంది లబ్ధిదారులు ఉన్నారో 12 మంది లబ్ధిదారులు ఇద్దరు లబ్ధిదారులు హైకోర్టు 2023 సంవత్సరంలో ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు వారికి అనుకూలంగా ఉత్తర్వులు కూడా జారీ చేసి ఉన్నది. ఆ ఉత్తర్వులను అమలుపరచడంలో విఫలం చెందినటువంటి గౌరవ తహసీల్దార్, ఫోర్త్ రెస్పాండెంట్ అయినటువంటి గౌరవ తహసీల్దార్ గారికి ఈరోజు కూడా మరోసారి వినతి పత్రం ఇచ్చి వెంటనే డ్యూ ప్రాసెసింగ్ లా ప్రకారంగా ఏవైతే ఈ ప్లాట్లు ఉన్నాయో, ఈ ఆక్రమణదారులు ఆక్రమించినటువంటి స్థలాలు ఉన్నాయో వాటిని డిమాలిష్ చేసి తక్షణమే గౌరవ కోర్టు ఆర్డర్ని కూడా అమలు చేయమని చెప్పి ఈరోజు మరో వినతి ఇవ్వడం జరిగింది. మూడో పాయింట్ ఏంటంటే ఏదైతే ఈ అక్రమ కట్టడాలు డిమాలిష్ చేయడంలో తీవ్ర జాప్యం చేస్తున్నటువంటి భోగాపురం తహసీల్దార్ గారికి మరొకసారి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వచ్చే 3వ తారీఖు అంటే సోమవారం నాటికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీరందరికీ కూడా ఆ డిమాలిష్ చేయడంలో ఏమైనా జాప్యం చేసినట్లయితే ఇదే తహసీల్దార్ ఆఫీస్ ముందు ఒక టెంట్ వేసి ఇక్కడే ఈ పేద మహిళలందరూ కూడా పిల్లా జల్లతో వచ్చి ఇక్కడే నిరసన తెలియజేస్తామని కూడా మరొక వినతి కూడా ఇవ్వడం జరిగింది.
నా పేరు దేముడు దెందేటి, విజయనగరం జిల్లా రిపబ్లిక్ పార్టీ విజయనగరం జిల్లా అధ్యక్షులు. నేను విజయనగరం జిల్లా భోగాపురం మండలం చెరుకుపల్లి గ్రామాలకు పేదలైన ఈ కుటుంబాలందరికీ ఇల్లు పట్టలు ఇవ్వడం జరిగింది. అగ్రకులాలకు చెందిన ఒక వ్యక్తి ఆ ఇంట్లో ఆ స్థలాన్ని మొత్తం అంతా భూకబ్జా చేయడం జరిగింది. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చెందిన ఎవరైతే ఉన్నారో నిజమైన వీళ్ళు పట్టవాళ్ళలు, ఈ పట్టవాళ్ళకి ఇల్లు స్థలము ఇవ్వడం కూడా జరిగింది. ఇల్లు స్థలాన్ని కాజేసిన వ్యక్తులపై గతంలో కూడా తహసీల్దార్ని కలవడం కూడా జరిగింది.
ఏదైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ భూ కబ్జా చేసిన వ్యక్తుల్ని తొలగించి నిజమైన పేదలు ఉన్న ఇల్లులు తొలగించి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ మేడం గారు ఈ మధ్యన ఎంక్వైరీ చేసి ఎంక్వైరీలో కూడా ఒక ఎండోర్స్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ ఎండోర్స్మెంట్ని తహసీల్దార్ నిరాకరించడం వల్ల సోమవారం నాడు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ నిజమైన ఈ పేద రైతులకి ఇల్లు పట్టాలు కానీ ఇవ్వని పిల్ల పిచ్చుకలతో దళిత ఉద్యమంతో పెద్ద ధర్నా చేయడం జరుగుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్!
నా పేరు రిక్కా ఆదినారాయణ, చెరుకుపల్లి పంచాయతీ నుంచి 12 మంది లబ్ధిదారులు, పట్టాదారులు లబ్ధిదారుల కోసం నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడడానికి కూడా రావడం జరిగింది. ఆవిడ కూడా స్పందిస్తూ మాకు 3వ తారీఖునల్లా మాకు మీ ఎవరికైతే అవుట్ సైడ్లోనే అవుట్ సైడ్లో ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. హామీ కూడా ఇచ్చారు. ఏమైనా ఏళ్ళ మేమందరం పిల్ల జల్లలతో వచ్చి ఇక్కడ టెంట్ వేసుకుని ధర్నా చేస్తామని కూడా మేము కూడా ఒక రిప్రజెంటేషన్ నా ద్వారా మా లబ్ధిదారులు ఉన్న 12 మంది ద్వారా ఇవ్వడం కూడా జరిగింది. డెమాలిషన్ 3వ తారీఖునల్లా డెమాలిషన్ చేయకపోతే మేమందరం వచ్చి ఇక్కడికి వచ్చి మేము టెంట్లు వేసుకొని ధర్నా చేయడం జరుగుతుందని కూడా మేడం గారు చెప్పడం జరిగింది. మేడం గారు స్పందిస్తూ అలాగే మీరు అనుకున్నది మేము చేస్తామని మాట ఇచ్చారు. ఆ మాట కూడా మేము కూడా కట్టుబడి ఉన్నాం. 3వ తారీఖు కానీ జరగకపోతే మేము 4వ తారీఖు వచ్చి ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది.
జై భీములండి. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీములారా, ఈరోజు విజయనగరం జిల్లా భోగాపురం మండలం కొత్త చెరుకుపల్లి గ్రామంలో 12 మంది ఎస్సీ బీసీ లబ్ధిదారులకి ఇల్లు గతంలో కేటాయించారు. ఆ భూములపై కొంతమంది అగ్రవర్ణ దోపిడీదారులు ఆక్యుపై చేసి పెద్ద పెద్ద బల్లీలు కట్టించి కోట్లు విలువ చేసే కమర్షియల్ కట్టించుకున్నారు. ఇది పేద ప్రజలకు ఇవ్వాలని మేము ఇప్పటి నుంచి ధర్నాలు చేస్తున్నారు. ఈ బాధిత తరపున మేము ప్రొటెక్షన్, ఇది బాధిత తరపున రక్షణకు వచ్చాము. వీళ్ళకి న్యాయం జరగదు, మేము అందరం పనిచేస్తాము. అలాగే ఏదైతే కొనసాగిస్తారో వీళ్ళకి న్యాయం జరగాలని మేము కోరుకుంటాను. అలాగే ఈ నెల నవంబర్ 3వ తేదీన ఎంఆర్ గారికి అల్టిమేట్ ఇచ్చాం. ఆ లోపు న్యాయం జరగకపోతే మీ అందరూ దళిత సంఘాలు, బహుజన సంఘం అందరూ కలిసి ఇదే తహసీల్దార్ కార్యాలయం వద్ద మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తాను అని వీళ్ళకి హామీ ఇస్తాను. జై భీమ్. చేయాలి, చేయాలి, డిపిఓ గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం డిమాల్ చేయలే బిల్డింగ్లని.
చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి.
పంచాయతీ గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం డిమాల్ చేయలే, డిమాల్ చేయలే, చేయాలి.
చేయాలి, చేయాలి.
జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, పేదలకు లబ్ధి జరగ మేము పోరాడతాం, పేదల న్యాయం జరగ మేము పోరాడతాం.
జై జై భీమ్, జై జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం.
ఏదైతే డిపిఓ గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం డిమాండ్ చేయాలి, ఏదైతే డిపిఓ గారు ఇచ్చిన ఆర్డర్ డిమాండ్ చేయాలి.
చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి.
చూస్తూనే ఉండండి FTP news. ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.